ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో అయితే ఇటు ఏలూరుకు నగరానికి సంబంధించి ఏలూరులో ఎటు ఏ మూల చూసినా సరే అమ్మవార్లు అయితే దర్శనమిస్తూ ఉంటారు. నలుమూలలో కూడా అమ్మవార్లు అయితే వెలిసి ఉంటారు. దీంట్లకి ఏదైతే పడమర వీధి, తూర్పు వీధి ఉందో, తూర్పు వీధి పడమర వీధి గంగానమ్మవార్లు ఉన్నారో అమ్మవార్లకి ఏడు సంవత్సరాలకు ఒకసారి అత్యంత ఘనంగా అయితే జాతరనైతే నిర్వహిస్తూ ఉంటారు. ఈ జాతరకు సంబంధించి ఇటు ఏడు సంవత్సరాలకు వచ్చే జాతరకి ఈ కార్యక్రమానికి పాల్గొనేటప్పుడు ఈ ఏడు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ నెల ఈ రోజు నుంచి ఇరవై తారీఖు అక్టోబర్ నెల నుంచి స్టార్ట్ అయిన జాతరకే ఇటు మూడు నెలల పాటు ఈ జాతర అయితే జరుగుతుంది. ఈ జాతర జరిగే క్రమంలో అయితే ఈ నగరంలో ఈ కుటుంబాలు ఏదైతే ఇటు అమ్మవారిని గ్రామదేవతగా కొలుస్తూ ఉంటారో గ్రామదేవతను కొలిసే నేపథ్యంలోనే ఎటు ఈ గ్రామంలో ఉన్నవారు కానీ ఊళ్ళో ఉన్నవారు కానీ ఎటువంటి శుభకార్యాలు కానీ ఏమీ కూడా చేసుకునే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే జాతరనే తమ ఇంట్లో పండుగగా నిర్వహిస్తారు. దీనికి సంబంధించి ఈ మూడు నెలలు కూడా రోజు అమ్మవారికి అయితే అత్యంత భక్తి శ్రద్ధలతో చాలా ఘనంగా అయితే ఇటు పూజలను అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఈ జాతర అంతా కూడా మూడు నెలల పాటు ఏలూరులో అయితే జరగనుంది. దీనికి సంబంధించి ఏలూరులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ జాతరలో పాల్గొని మొత్తం తమ కుటుంబ సభ్యులందరితో కూడా ఇతర దేశాలు ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ జాతరకు రావటం చాలా విశేషంగా ఉంటుంది. ఈ జాతర అయితే ఏడు సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుంది. నగర ప్రజలందరూ కూడా ఈ రోజున ఇరవై ఆరో తారీఖు అక్టోబర్ రోజున అయితే ఇవాళ ఈ గంగానమ్మవారి జాతరకు అయితే ముడుపు కట్టి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అయితే ప్రారంభించారు.
కోటి శక్తులు కోటి భూతాలు.
ఎంతో విశిష్ట చరిత్ర కలిగిన ఏలూరు పడమర వీధి అమ్మవారి జాతర ముడుపు కార్యక్రమం మరి ఇవాళతో ప్రారంభమైంది. ఏదైతే జాతర మూడు నెలల పాటు జరుగుతుందో అందులో భాగంగానే మరి ఈ రోజున ముడుపు కట్టడం జరుగుతుంది. దీంట్లో ఏలూరు నియోజక ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తప్పనిసరిగా ఏదైతే ఆచారంగా ఈ జాతర మహోత్సవం జరుగుతుందో ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఏలూరు యొక్క ప్రజానీకం అందరూ కూడా బాగుండాలన్న ఉద్దేశంతో యావత్ ప్రజానీకం కూడా దీన్ని ఒక పండుగ వాతావరణంలో చేసుకుంటారు. ఎందుకంటే సంక్రాంతి కూడా ఈ సంవత్సరం మేము అందరం చేసుకోం, అందరం కూడా ఈ జాతరనే ఒక పండుగ, సంక్రాంతి కానీ ఏదన్నా కానీ, ఎందుకంటే ఏడు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పండుగ వాతావరణాన్ని దీన్ని ఇక్కడ పడమర వీధి జాతరలో మనం అందరం కూడా చేసుకుంటాం. నూట యాభై ఏళ్ళ చరిత్రలో పడమర వీధి అమ్మవారు, తూర్పు వీధి అమ్మవారు ఇద్దరు కూడా వేరువేరుగా విభజించబడి ఇద్దరు కూడా రెండు భాగాలుగా మరి చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఆ కార్యక్రమం తదుపరి అది కూడా జరుగుతూ జరిగింది. దీంట్లో ఏలూరుకు సంబంధించిన కుటుంబాలు అందరూ కూడా పాల్గొంటారు. వాళ్ళందరికీ కూడా ఒక నమ్మకం, ఎందుకనంటే ఈ జాతర ప్రజల కోసం, ప్రజల సుఖశాంతుల కోసం చేస్తున్న జాతర కాబట్టి ఆ అమ్మవారి యొక్క దయ నూట యాభై ఏళ్లలో అందరి మీద, కుటుంబీకులు అందరి మీద కూడా ఉంది. వాళ్ళందరూ కూడా మంచి ఉన్నత స్థితిలో ఉన్నారు. ఏలూరు ఈ విధంగా ఉంది అని అంటే దానికి కారణం అమ్మవారి యొక్క దీవెనలు అనే ఉద్దేశంతో ప్రజలందరూ యొక్క నమ్మకం. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు. తప్పనిసరిగా అందరూ కూడా ఈ మూడు నెలల్లో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకుని అందరూ కూడా ఆ తల్లి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరూ కూడా ఏ ఇబ్బందులు లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం.